Bhaskars area YouTube channel కు స్వాగతం. ఏపీ టెట్ అనగా ఆంధ్రప్రదేశ్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరీక్షలు నిర్వహించి మరి వీటికి సంబంధించినటువంటి ఇనీషియల్ కీస్ కూడా విడుదల చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఫైనల్ కీస్ ను కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి అతి త్వరలోనే ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఫలితాలను కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు రాసినటువంటి వారు ఉన్నారో వారు మరి ఫైనల్ కీ ద్వారా ఇప్పుడు మీకు ఎంత స్కోర్ వస్తుంది అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం మీరు ఏపీ టెట్ కు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి A P TET dot A P C F S S dot in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉన్నటువంటి డైరెక్ట్ లింక్ ని మీరు క్లిక్ చేసినా మీకు ఈ ఏపీ టెట్ వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఫైనల్ కీస్ అంటూ న్యూ అని కనిపిస్తుంది. దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ను మీరు క్లిక్ చేయాలి. ఎప్పుడైతే ఈ ఆప్షన్ ను మీరు క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇందులో మీరు చూస్తూ ఉన్నారు మరి మొత్తంగా ఎస్జిటిలకు సంబంధించినటువంటి ఫైనల్ కీస్ అన్ని కూడా విడుదలవ్వడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక స్కూల్ అసిస్టెంట్ కు సంబంధించి తర్వాత మిగిలిన పరీక్షలకు సంబంధించినటువంటి కీస్ కూడా మరి త్వరలోనే అంటే విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఎస్జిటిలకు సంబంధించి ఆల్మోస్ట్ అన్ని సెషన్స్ కు సంబంధించిన కీస్ అనేవి విడుదలయ్యాయి, ఫైనల్ కీస్. మరి వీటిని మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు. మరి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ, ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ, మార్చ్ ఒకటి ఒకటవ తేదీ, ఈ విధంగా టోటల్ గా అన్నిటికీ సంబంధించినటువంటి ఫైనల్ కీస్ అనేవి విడుదలయ్యాయి. మరి మీరు ఏ రోజున ఏ సెషన్ లో పరీక్ష రాశారో ఆ దానికి సంబంధించి దానికి ఎదురుగా ఉన్నటువంటి ఫైనల్ కీకి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోవాలి. ఇది సెలెక్ట్ చేసుకుంటే మీకు అందులో మరి ఆన్సర్స్ అన్ని కూడా ఒక పీడిఎఫ్ ఫార్మాట్ లో డౌన్లోడ్ అవడం జరుగుతుంది. దాన్ని ఓపెన్ చేసుకుని మరి మీ రెస్పాన్స్ షీట్స్ తో కంపేర్ చేసుకోవడం ద్వారా మీకు ఇది వరకు వచ్చినటువంటి స్కోర్ ఆధారంగా మరి మీరు స్కోర్ అనేది చెక్ చేసుకోవచ్చు. మరి ఇది వరకు వచ్చినటువంటి స్కోర్ కి మరి ప్లస్ వన్ ప్లస్ టూ అయినా కావచ్చు, లేదా మైనస్ వన్ మైనస్ టూ అయినా ఇప్పుడు ఫైనల్ కి ఆధారంగా కావచ్చు. అంటే ఇది వరకు కరెక్ట్ అయినవి ఇప్పుడు రాంగ్ అయ్యే అవకాశం ఉంటాయి, మరి ఇప్పుడు రాంగ్ అయినవి కరెక్ట్ అయ్యే అవకాశం ఉంటాయి. మరికొన్ని యాడ్ స్కోర్స్ అనేవి యాడ్ అయి ఉండొచ్చు, లేదా కొన్నిటికి రెండు ఆప్షన్స్ కూడా కరెక్ట్ గా ఉండొచ్చు. ఈ విధంగా ఫైనల్ కీలో మనకి ఇచ్చి ఉంటారు. మరి వాటన్నిటిని మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఒకసారి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఫిబ్రవరి ఇరవై ఏడు మార్నింగ్ సెషన్ ఫైనల్ కీ అంటూ దానికి ఎదురుగా ఉన్నటువంటి ఫైనల్ కీని మనం ఇక్కడ ఓపెన్ చేస్తూ ఉన్నాం. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఫైనల్ కీ అనేది ఓపెన్ అయింది. మరి ఫిబ్రవరి ఇరవై ఏడు మొదటి session, first session morning session ఇక్కడ గమనించినట్లయితే దీనిలో యాడ్ స్కోర్ అనేది ఒకటి ఉంది. ఇక డబల్ త్రీ అండ్ ఫోర్ అనే ఆన్సర్స్ ఉండేది ఒకటి ఉందన్నమాట. ఈ విధంగా అంటే ఇక్కడ త్రీ ఆప్షన్ పెట్టినా కరెక్టే, ఫోర్ ఆప్షన్ పెట్టినా కరెక్టే ముప్పై నాలుగో ప్రశ్నకు. ఇక నలభై తొమ్మిదవ ప్రశ్నకు మరి ఏది పెట్టినా కూడా యాడ్ స్కోర్ అనేది యాడ్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ మార్క్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. ఇది మొదటి సెషన్. తర్వాత నెక్స్ట్ మనం దాని తర్వాత ఉన్నటువంటి రెండో సెషన్ కు సంబంధించిన క్వశ్చన్ పేపర్ ని ఓపెన్ చేసి చూస్తే ఇందులో మరి మధ్యాహ్నం సెషన్ చూస్తూ ఉన్నాం. ఇందులో మనకు యాడ్ స్కోర్లు రెండు ఉన్నాయి. ఇక్కడ ముప్పై క్వశ్చన్ కు యాడ్ స్కోర్ ఉంది, అలాగే యాభై ఆరో క్వశ్చన్ కూడా యాడ్ స్కోర్ ఉంది. ఇక వన్ ఫిఫ్టీన్ క్వశ్చన్ కి వన్ అండ్ టూ అని రెండు ఆన్సర్స్ ఉన్నాయి. వన్ థర్టీ నైన్ కూడా వన్ అండ్ త్రీ అని ఉంది. వన్ ఫార్టీ నైన్ కూడా వన్ అండ్ త్రీ ఉంది. అంటే వీటిలో ఏ ఆప్షన్ పెట్టినా కూడా కరెక్టే. అలాగే ఇక్కడ యాడ్ స్కోర్స్ కూడా రెండు ఉన్నాయనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక తర్వాత నెక్స్ట్ మనం ఇరవై ఎనిమిదవ తేదీ మార్నింగ్ సెషన్ కీని ఒకసారి చూసినట్టయితే ఇందులో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి దీంట్లో కూడా యాడ్ స్కోర్ అనేది ఒకటి ఉంది, అంతే తప్ప ఇక్కడ టూ ఆన్సర్స్ ఉండేవి లేవు. తర్వాత నెక్స్ట్ మనం ఈ విధంగా ఇంకొక సెషన్ కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఏ సెషన్ అయితే రాసారో ఆ విధంగా ఇందులో యాడ్ స్కోర్ అనేది లేదు. మరి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం సెషన్ లో యాడ్ స్కోర్ లేదు. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ మార్నింగ్ సెషన్ చూసినట్టయితే దీంట్లో మనకు యాడ్ స్కోర్ అనేది లేదు, కానీ డబల్ ఆప్షన్ ఉండేది క్వశ్చన్ ఒకటి ఉంది, వన్ ఫార్టీ నైన్ కి వన్ అండ్ త్రీ అని. అలాగే మనం నెక్స్ట్ సెషన్ ఇరవై తొమ్మిదవ తేదీ మార్నింగ్ సెషన్ చూసినట్టయితే దీంట్లో మనకు యాడ్ స్కోర్స్ లేవు, కానీ వన్ ఫార్టీ నైన్ క్వశ్చన్ కు వన్ అండ్ త్రీ అనే ఆన్సర్ ఉంది. నెక్స్ట్ దాని తర్వాత మనం లాస్ట్ మరి ఇరవై తొమ్మిదవ తేదీ ఆఫ్టర్నూన్ సెషన్ చూసినట్టయితే దీంట్లో మనకు యాడ్ స్కోర్ ఒకటి ఉంది, డబల్ ఆన్సర్ ఉండేది ఒక క్వశ్చన్ ఉందన్నమాట. ఈ విధంగా మీరు ప్రతి సెషన్ ని చెక్ చేసుకోవచ్చు. మరి ఇక మార్చ్ ఒకటవ తేదీ మార్నింగ్ సెషన్ ఫైనల్ కీని మనం గమనించినట్లయితే దీంట్లో మరి యాడ్ స్కోరు లేదు, డబల్ ఆన్సర్ ఉండే క్వశ్చన్స్ కూడా లేవు. నెక్స్ట్ మనం మార్చ్ ఒకటవ తేదీ ఆఫ్టర్నూన్ సెషన్ కన్నడ మీడియం కి సంబంధించిన కీని ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీంట్లో ఒకటి డబల్ ఆన్సర్ ఉండే క్వశ్చన్ ఉంది. నెక్స్ట్ మార్చ్ ఒకటవ తేదీనే ఆఫ్టర్నూన్ సెషన్ ఒరియా, తమిళ్, హిందీ మీడియం కి సంబంధించిన కీని మనం గమనించినట్లయితే ఇందులో కూడా ఎటువంటి యాడ్ స్కోర్ లేదు, డబల్ ఆన్సర్ ఉండేది కూడా లేదు. ఇక మార్చ్ ఒకటవ తేదీనే మధ్యాహ్నం సెషన్ లోనే మరి ఎస్జిటి తెలుగుకు సంబంధించినటువంటి కీని మనం గమనించినట్లయితే ఇందులో కూడా మనకు డబల్ ఆన్సర్స్ లేవు, ఇక యాడ్ స్కోర్ కూడా లేదు. మరి మార్చ్ ఒకటవ తేదీ ఆఫ్టర్నూన్ సెషన్ లోనే ఉర్దూ సంబంధించిన కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇందులో డబల్ ఆన్సర్ ఉండేది ఒకటి ఉందన్నమాట. ఈ విధంగా మొత్తానికి మనకు ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఫైనల్ కీను విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా మీరు ఫైనల్ కీని చెక్ చేసుకోవచ్చు. ఫైనల్ కీని తర్వాత మీ రెస్పాన్స్ షీట్ ను చెక్ చేసుకుంటే దీని ద్వారా మీకు ఫైనల్ గా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనే రిజల్ట్ ఇప్పుడే తెలిసిపోతుంది. ఏపీ టెట్ కు సంబంధించినటువంటి ఫలితాల వరకు వెయిట్ చేయకోకుండా మనకు ఈ ఫైనల్ కీ ద్వారానే మనకు ఖచ్చితంగా ఎన్ని మార్కులు వస్తాయో అర్థమైపోతుంది అనమాట.
ఇక ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా ఫైనల్ కి వచ్చేసింది కాబట్టి మరి త్వరలోనే విడుదల చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా ఎస్ఏకి సంబంధించినటువంటి ఫైనల్ కీస్ రావాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఫైనల్ కీస్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన భాస్కర్స్ ఏరియా యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.